హాయ్ గాయ్స్, మళ్ళీ మన ఛానల్లో కొత్త సిరీస్ స్టార్ట్ చేశాను. అదే డివిజిబిలిటీ రూల్స్ అనే సిరీస్. ఎందుకంటే అర్థమెటిక్ వీడియో చేసినప్పుడు అన్న మేము నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అని చాలామంది అన్నారు. సో నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి మ్యాథ్స్ స్టూడెంట్స్కి ఎక్కడ డిఫరెన్స్ వస్తుందంటే వీళ్ళ కాల్కులేషన్ స్పీడ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, వీళ్ళ కాల్కులేషన్ స్పీడ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అందువల్ల ఇలా టైం అనేది లాస్ అవుతూ ఉంటారు ఎగ్జామ్ హాల్లో. సో అందుకే నేను ఈ సిరీస్ అనేది తీసుకొచ్చాను. సో ఈ రోజు నేను 1 నుంచి 20 వరకు ఉన్న డివిజిబిలిటీ రూల్స్ అన్ని కూడా 5 పార్ట్లో చెప్తాను. ఈచ్ పార్ట్ వచ్చి మనకి 4 నెంబర్స్ ఉంటాయి. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే కాల్కులేషన్ అనేది చాలా స్పీడ్గా వస్తుంది. మీకు ఒకవేళ టేబుల్స్ రాకపోయినా కానీ ఈ ట్రిక్స్ యూజ్ చేసి మీరు ఎగ్జామ్ హాల్లో అర్థమెటిక్లో కాల్కులేషన్ అనేది చాలా ఈజీగా తగ్గొట్టచ్చు. సో ఫస్ట్ 4 నెంబర్స్ చూద్దాం. సో ఏ నెంబర్ అయినా 1తో డివైడ్ అవ్వాలంటే మీ అందరికీ తెలిసిందే, ప్రతి నెంబరు కూడా న్యాచురల్ నెంబర్ అనేది 1తో డివైడ్ అవుతుంది. నేను దాని గురించి ఎక్కువ మాట్లాడతలేదు. ఎగ్జాంపుల్ వచ్చి 7, 10, 18, 45. So okay. So next ఒక నెంబరు 2తో డివైడ్ అవ్వాలంటే ఆ నెంబర్లో చివరిని ఏమి ఉండాలంటే ఎండింగ్లో 0 కానీ ఈవెన్ నెంబర్ కానీ ఉంటే ఆ నెంబర్ ఖచ్చితంగా 2తో డివైడ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 10లో 0 ఉంది మనకి చివరిన, that means unit place by 2 చేస్తే 5 వస్తుంది, 18 బై 2 వస్తుంది. సో సింపుల్ నెంబర్ తీసుకున్నాను నేను, పెద్ద పెద్ద నెంబర్లు నేను తీసుకోవట్లేదు. మీరు కావాలంటే పెద్ద పెద్ద నెంబర్లు కూడా చేసుకోవచ్చు ఎగ్జాంపుల్ కింద. సో ఒక నెంబర్ 3తో డివైడ్ అవ్వాలంటే దాని యొక్క రూల్ ఏంటంటే ఆ నెంబర్ యొక్క సమ్ ఆఫ్ డిజిట్స్ అనేది 3తో పోతే ఆ నెంబర్ మొత్తం 3తో పోతుంది. ఓకేనా, మళ్ళీ చెప్తున్నాను, సమ్ ఆఫ్ డిజిట్స్ అనేది 3తో పోతే ఆ నెంబర్ మొత్తం కూడా 3తో పోతుంది. సో 1 8 9 ఈ నెంబర్ చూడండి ఒకసారి, 1 8 9 కదా, దీన్ని సమ్ చేస్తే డిజిట్లో 1 + 8 + 9 ఎంత వచ్చింది, 18 వచ్చింది. సో 18 అనేది 3 ఖచ్చితంగా పోతుంది 6 టైమ్స్. అంటే ఈ 189 నెంబర్ కూడా 3లో ఈజీగా పోతుంది. సో చూస్తే మన కాల్కులేషన్ చూస్తే 63 వస్తుంది. సో సింపుల్ నెంబర్ తీసుకున్నా మీరు కావాలంటే పెద్ద నెంబర్లో కూడా ఈ రూల్ని చెక్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా 4, ఒక నెంబర్ 4తో డివైడ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఎండింగ్లో 00 ఉండాలి, లేకపోతే 4తో డివైడ్ అవ్వాలి లాస్ట్ 2 డిజిట్స్. ఓకేనా, ఒక నెంబర్లో ఎండింగ్లో లాస్ట్ 2 డిజిట్స్ 0లో ఉండాలి, 00 ఉండాలి, లేకపోతే లాస్ట్ 2 డిజిట్స్ కూడా 4తో డివైడ్ అవ్వాలి. ఎగ్జాంపుల్ చూద్దాం మనకి. సో లాస్ట్ 2 డిజిట్స్లో మనకి 0లో ఉన్నాయి, 4 25 క్యాన్సిలేషన్ 25 అవుతుంది. అదేవిధంగా పెద్ద నెంబర్ తీసుకుంటే 9 12. సో 12 అనేది లాస్ట్ 2 డిజిట్స్ కదా, ఇక్కడ నేను 12 చేస్తే 3 పోయింది కాబట్టి ఈ నెంబర్ మొత్తం కూడా మనకి 4తో డివైడ్ అవుతుంది. సో కాల్కులేషన్ చేస్తే మనకి 228 వస్తుంది. ఓకేనా, క్లియర్గా ఉందని నేను అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ వస్తే కామెంట్ చేయండి.